దుర్వాసుడు పరిగెత్తుకు వచ్చి అంబరీషుడి దగ్గర దండం పెట్టాడు. ఆయన దండం పెడితే ఈయన ఆశ్చర్యపోయాడు, అమ్మో వాళ్ళు దండం పెడితే ఆయుక్షీణం, స్వామి ఏమిటిది అంటే ఈ సుదర్శన జ్వాలల నుంచి నువ్వే రక్షించాలయ్యా అనగానే వెంటనే సుదర్శన దేవుని వైపు తిరిగి అంబరీషుడు సుదర్శన్ని స్తోత్రం చేస్తున్నాడు. ఇది గొప్ప ఘట్టం అండి. ఎందుకంటే భగవంతుని ఆయుధాలన్నీ మనం రక్షించాలి. అందుకు స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం చక్రం సదాహం శరణం ప్రపంచే. ఆ సుదర్శన దేవుణ్ణి నమస్కరిస్తున్నారు. సుదర్శన ధ్యానం చాలా ఉత్కృష్టమైనది. అది భక్తుల్ని రక్షిస్తుంది, శత్రు వినాశనం, రక్షణ కోసం సుదర్శనుడు. అదేవిధంగా సుదర్శనం అది అంటే భగవంతుని పొందడానికి ఏ అజ్ఞానం అడ్డుకుంటుందో దాన్ని ఛేదించగలదు. అందుకే సుదర్శన మంత్రం ఒకటి ఉపనిషత్తుల్లో చెప్పబడుతున్నది. ఉపాసనా సంబంధమైన వైష్ణవోపనిషత్తులో ఉత్కృష్టమైన మంత్రం అది. సుదర్శన మహాజ్వాల సూర్యకోటి సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. ఇది సుదర్శన ప్రధాన మంత్రం. భక్తులైన వారు దీన్ని గుర్తుపెట్టుకుని నిత్యానుష్ఠానాలను పెట్టుకోవచ్చు. వీళ్ళని సుదర్శనుడు రక్షిస్తూ ఉంటాడు. సుదర్శన రక్షణ శక్తి. ఇంకా సంబంధించి సుదర్శన మహామంత్రములు, సుదర్శన మంత్రములు చాలా చాలా శాస్త్రములు ఉన్నాయి. సుదర్శన ఉపాసనా పద్ధతి ఉంది. అదేవిధంగా కోరనారాయణ ఆచార్యులు, కోరనారాయణాచార్యులైన మహానుభావులు సుదర్శన శతకం అని సంస్కృతంలో గొప్పగా రచించారు. ఇక్కడ మాత్రం అంబరీషుడు చేస్తున్న సుదర్శన స్తోత్రాన్ని ఒకటి రెండు చెవులో పెట్టుకుందాం. సుదర్శన నమస్తుభ్యం సహస్రార అచ్యుత ప్రియా ఘాతిన్ విప్రాయ స్వస్తి భూయా ఇడస్పతే సర్వాస్త్రఘాతిన్ విప్రాయ స్వస్తి భూయా ఇడస్పతే. ఇందులో రెండు పాదములు ఉన్నాయి. ఒకటి సుదర్శన నమస్తుభ్యం సహస్రార అచ్యుత ప్రియ, ఇది ఆయన సంబోధన. రెండవది సర్వాస్త్రఘాతిన్, అంటే ఎటువంటి అస్త్రం ప్రయోగించినా దాన్ని ఛేదించగలిగే శక్తి సుదర్శనుడికి ఉంది. సర్వాస్త్రఘాతిన్ విప్రాయ స్వస్తి భూయ ఇడస్పతే, ఈ భూమిని రక్షించగలిగే సుదర్శన, ఇడస్పతే అంటే అర్థం ఇది. అన్ని అస్త్రములను దెబ్బ కొట్టగలిగే సుదర్శన ఈ విప్రుడి క్షేమం కలిగించు. కానీ మొదటి వాక్యం ఒక్కటి మంత్రంగా తీసుకున్నా చాలండి. సుదర్శన నమస్తుభ్యం సహస్రార అచ్యుత ప్రియ, ఇది మంత్రంగా జపం చేసుకున్న సుదర్శన రక్ష లభిస్తుంది. ఇంకా అద్భుతమైనటువంటి శ్లోకములు ఉన్నాయి. నమస్సు నాభాఖిల ధర్మసేతవే యధర్మశీలాసురధూమకేతవే త్రైలోక్య గోపాయ విశుద్ధ వర్చసే మనోజవాయ అద్భుత కర్మణే గృణే అని సుదర్శనుడికి నమస్కారం చేశారు. అలాంటి సుదర్శన్ని కీర్తిస్తే ప్రతిభటశ్రేణి భీషణ వరగుణస్తోమ భూషణ జనిభయస్థాన తారణ జగదవస్థాన కారణ నిఖిల దుష్కర్మ కర్షణ నిగమ సద్ధర్మ దర్శన జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన. అంబరీషుడు చేసిన సుదర్శన స్తుతి అత్యంత మహిమాన్వితమైన సుదర్శన స్తుతిని మనం చెప్పుకుని ధన్యులమయ్యాం. ఎప్పుడైతే ఇలా ప్రార్థన చేస్తున్నాడో, యజ్జస్తి దత్తమిష్టం వా స్వధర్మో వా స్వనిష్ఠితం కులన్నో విప్రదైవంచే ద్విజో భవతు విజ్వరః.
ఏం మాట అన్నాడంటే, నేను ఇప్పటి వరకు సరిగ్గా దానములు చేసినట్లయితే, స్వధర్మాన్ని చక్కగా పాటించినట్లయితే, విప్రుల్ని దేవతలుగా గౌరవించినట్లయితే, ఏ సుదర్శన, ఈ దూర్వాస మహర్షి భయరహితుడై రక్షింపబడుగాక అన్నాడు. వెంటనే సుదర్శనుడు జ్వాలలు చల్లార్చాడు, అతడు క్షేమంగా ఉన్నాడు. ఇక్కడ మొత్తానికి ఋషికి భయం నుంచి విడుదల కలిగింది. ఋషేర్విమోక్షం వ్యసనంచ బుద్ధ్వా మేనే స్వవీర్యంచ పరానుభావం. అప్పుడు నేను అంత గొప్పవాడిని చూసావా, ఈ విధంగా దూర్వాసుడు భయపెట్టాం, ఇప్పుడు తీసాం అనుకోలేదుట. ఏమనుకున్నాడంటే, ఋషి ఈ విధంగా భయం నుంచి బయటపడ్డం, రక్షింపబడ్డం, ఇదంతా నారాయణుని అనుగ్రహమే. పర అనుభావం, అనుభావం అంటే ప్రభావం, నారాయణ యొక్క సర్వోత్కృష్టమైన ప్రభావం వల్ల ఇది జరిగింది అని చెప్తూ తదుపరి అంబరీషుడి గురించి చూడాలి కదా. అలాంటి అంబరీషుడు క్రమక్రమంగా అథాంబరీషస్తనయేషు రాజ్యం అని రాజ్యపాలన చేస్తున్నప్పుడే ఇలా ఉన్నాడు. పిల్లలు ప్రయోజకులయ్యాక చక్కగా రాజ్యభారం వాళ్ళకి అప్పగించేసి సమానశీలేషు విసృజ్య ధీరః, తనతో సమానమైన ప్రతాపము స్వభావము కలిగిన తనయులకి రాజ్యాన్నిచ్చి వనం వివేశాత్మని వాసుదేవే మనోదధ్వస్త గుణ ప్రవాహ. క్రమంగా ఆయన వాసుదేవుని ఎందే మనము నిలిపి వానప్రస్థాన్ని చేరుకుని ముక్తిని పొందాడు, నారాయణులో ఐక్యమయ్యాడు. ఇటువంటి దివ్యమైన అంబరీష చరిత్ర ఎవరు వింటారో వారికి ఇందులో చెప్పబడిన సుదర్శన దేవుడు, నారాయణుడు మొదలైన వారి వల్ల రక్షణ లభించడమే కాకుండా సంకీర్తయన్ అనుధ్యాయన్ భక్తో భగవతో భవేత్. ఈ కథ వినడం యొక్క ప్రభావం ఏంటంటే వాడు భక్తుడవుతాడు. ఇదండి ఇది అసలు ప్రభావం. ఎంత చేసి భక్తుడవుతాడో అనుకోవద్దండి, అసలు అదే గొప్పతనం.